तीन साल पहले इनके घर के सदस्य बीमार रहने लगे तो इन्हें चंगाई सभा में बुलाया गया और उन्हें बताया गया कि ईसाई धर्म में शामिल होने के बाद उनके सारे कष्ट दूर हो जाएंगे। ऐसे में अनिल और उनके जैसे करीब आधा दर्जन परिवारों ने हिंदू धर्म छोड़कर ईसाई धर्म स्वीकार कर लिया। लेकिन अब अनिल को लगा कि उसने गलती कर दी है और उसे जो प्रलोभन दिया गया था वो पूरा ही नहीं हो रहा है। ऐसे में अनिल ने सनातन धर्म में वापसी की।
సో ఫ్రెండ్స్, ఇందాక యాజ్ యూజువల్గా నేను చెప్పినట్లు ఇక్కడ వీళ్ళు మారడానికి కారణము మీరు హిందీలో ఇందాక విన్నారు. ఒకసారి మీరు క్లియర్గా గమనిస్తే వాళ్ళు చెప్పిన మాట, వాళ్ళందరంట అనారోగ్యంతో ఉన్నప్పుడు కొందరు వచ్చి, మన సేవకులు వచ్చి వాళ్ళను ఒక మాట అన్నారంట. ఆ మాట ఏంటిదంటే, మీరు క్రీస్తుని అంగీకరిస్తే మీ రోగాలు పోతాయని, అలానే మీ కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా పోతాయని ఇక్కడ ఉన్న ఆ సేవకులు ఆ ఆదివాసులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, కష్టాల్లో, బాధల్లో, దుఃఖంలో, అనారోగ్యంతో ఉన్న సమ సమయంలో ఓదార్చాలి, ధైర్యపరచాలి. కానీ మీరు నమ్ముకుంటే ఇది బాగుంటుంది, మీరు నమ్ముకుంటే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పోతాయి అని చెప్పడము ఎంతవరకు కరెక్ట్?
सर हमन हिंदू धर्म मानत रहे। वो का तबीयत उबियत खराब होत रही ना, ओकर कारण बीच में मन थोड़ा सा छोड़ दे रहे। अरे बोला तो कि तबीयत ठीक हो जाए, ले सब हो जाए, लेकिन हमार मन के तो नहीं लगी समय, तो फिर हमन फिर वापसी आ गए।
यही नहीं, मूर्ति पूजा भी बंद करने को कहा गया और सिर्फ ईसा मसीह को मानने की सलाह दी गई।
ఈరోజు ఈ ట్వంటీ టూ ఫ్యామిలీస్ తిరిగి మరొకసారి ఘర్వాపసి అయ్యారు అని అంటే గనక ఇరవై రెండు కుటుంబాలకు దేవుని నుండి దూరం పరిచినట్టే కదా. ఏదో యేసుక్రీస్తు నమ్ముకుంటే ఏదో జరిగిపోతుందని, అద్భుతాలు అయిపోతాయని, కుటుంబంలో ఉన్న సమస్యలు పోతాయని ఇవే మనం చెప్తున్నామే. కానీ క్రీస్తు చెప్పిన మాట మాత్రము ఎవ్వరూ చెప్తలేరు. మన దేవుడి గొప్పతనం ఏంటిదో మన దేవుని లక్షణాన్ని బట్టి మనం చెప్పాలి, కానీ ఎదుటి వానితో కంపేర్ చేసి చెప్పడం అనేది ఏ మాత్రమో న్యాయం కాదు. ఫ్రెండ్స్, ఈరోజు ట్వంటీ టూ ఫ్యామిలీస్ కోల్పోయినాం, రేపు ఇంకా కోల్పోతామేమో. రేపు ఇంకా ఈ విధంగానే నమ్ముకోండి, మీకు అన్నీ అయిపోతాయి, అన్నీ జరిగిపోతాయి అని చెప్పి ప్రజలను మనం మోసమే చేస్తున్నామే కానీ వాళ్ళకు సరి అయిన న్యాయం ఇస్తలేము. దేవుని భయం ఏందో, దేవుని ఉనికి ఏంటో, దేవుడు ఎలా ఉంటాడో, దేవుడు అవసరం ఏంటిది అనే దాని గురించి మనం నేర్పించకుండా ఇంకా అనవసరమైన విషయాలు మనం నేర్పిస్తున్నాం. కాబట్టి ఈరోజు సమాజంలో క్రైస్తవులు అంటే ఒక చిన్న చూపుగా మారిపోతున్నాము. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.